ఆహా, నవోదయకు మరొక్క సీటు విక్టరీ ద్వారా తుని దుర్గాడ గ్రామం నుండి రామలింగేశ్వరరావు శిరీషాల కుమారుడు హర్ష నవోదయ విక్టరీ వీరుల్లో ఒకడైనందుకు చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నాం. హర్ష యొక్క తండ్రి గారి కొరకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. తుని ప్రాంతంలో ఇన్స్టిట్యూట్లు ఉన్నప్పటికీ విక్టరీకి వెళితే నా కుమారుడు ఖచ్చితంగా సీటుని సాధిస్తాడు అనే మంచి నిర్ణయంతో విక్టరీని సందర్శించి రావటం జరిగినది. విక్టరీ యాజమాన్యం తన నమ్మకమును వమ్ము చేయకుండా హర్షకు సీటు రావడంలో ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చి వెన్ను తట్టి ముందుకు నడపడం ద్వారా విక్టరీ సాధించినందుకు చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నాం.
ముత్యాల రామలింగేశ్వరరావు, మాది దుర్గాడ గ్రామం, గొల్లప్రోలు మండలం. VICTORY STUDY CIRCLE director Chinnu గారికి మరియు teaching staff, not teaching staff, VICTORY STUDY సర్కిల్లో చదువుతున్నటువంటి పిల్లలకు వారి యొక్క తల్లిదండ్రులు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మా అబ్బాయి ఎం హర్ష 2023-24 విద్యా సంవత్సరంలో 6వ తరగతి నవోదయలో సీటు సాధించడం జరిగింది. దీనికి ప్రధాన కారణం VICTORY STUDY CIRCLE కాబట్టి వారికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఎగ్జామ్కి 4 నెలల ముందు మా అబ్బాయిని VICTORY STUDY CIRCLE చిన్ని గారి దగ్గరికి తీసుకొచ్చాను. అడిగాను సార్ని, 4 నెలలు ఉంది ఎగ్జామ్కి, మా సిలబస్ చూస్తే హెవీగా ఉంది, మరి మా అబ్బాయి రీచ్ అవ్వగలడండి అని అడిగితే సార్ ఒకటే చెప్పారు, ప్రతిరోజు మీరు ఇన్స్టిట్యూట్కి పంపించండి క్రమం తప్పకుండా, మిగతాది మేము సిలబస్ పూర్తవి ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే విధంగా సీటు సాధించే విధంగా మేము అబ్బాయిని మౌల్డ్ చేస్తామని చెప్పారు. అలాగే ప్రతిరోజు నేను ఇన్స్టిట్యూట్కి క్రమం తప్పకుండా ఒకరోజు కూడా సెలవు లేకుండా పంపించాను. అన్న విధంగానే సార్ అబ్బాయిని అలా మౌల్డ్ చేసి సీటు సాధించే విధంగా కృషి చేశారు. కాబట్టి మరొకసారి మళ్ళీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ VICTORY STUDY CIRCLEలో నాకు నచ్చిన అంశం ఏంటంటే, క్లాసులో ఉదయం 8 గంటలకే స్టార్ట్ అవుతాయి, నైటు 8 గంటల వరకు జరుగుతాయి. క్లాస్ చెప్పడం, మధ్య మధ్యలో ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. 8 గంటల నుంచి ఉదయం 8 గంటల నుంచి నైట్ 8 గంటల వరకు పిల్లవాడు విసుగు చెందకుండా క్లాసులు ఆలకించడం, ఎగ్జామ్స్ రాయడం జరుగుతుందంటే ఆ పిల్లవాడిది కాదు గొప్పతనం, దానిలో చెప్పే టీచింగ్ స్టాఫ్, ఆ teaching staff, non teaching staff. ఎందుకంటే విసుగు చెందకుండా ఆ టీచింగ్ చెప్తారు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా చూసుకుంటారు. నైట్ నేను అబ్బాయిని రిసీవ్ చేసుకునేటప్పుడు లేట్ అవునా ఇక్కడ నాన్ టీచింగ్ స్టాఫ్ భోజనం కూడా సదుపాయం ఉండేదన్నమాట. కాబట్టి మరొకసారి మళ్ళీ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఇలాంటి staff, teaching staff, non teaching staff ఉన్నంత వరకు VICTORY STUDY CIRCLE విజయాలు సాధిస్తూనే ఉంటుంది. ఈ సంవత్సరంలాగే ఈ నెక్స్ట్ వచ్చే విద్యా సంవత్సరంలో కూడా ఎక్కువ సీట్లు సాధించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.